స్థాయిలో ఉన్నటువంటి మైనార్టీ నాయకుల్ని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. ఒక సింహభాగం అయితే దానికి రెండో department police department chairman Khader Basha గారిని మాట్లాడాల్సిందే కోరుతా ఉన్నాం. రియాజ్ గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. ముగింపు కార్యక్రమం చేసుకోబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఆంధ్రప్రదేశ్
ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్, అంటే అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి పనిచేస్తేనే ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవుతుంది. సో దీనికి కాంట్రిబ్యూట్ చేసిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. మా డ్యూటీ పరంగా ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్టు, ఇందాక చెప్పినట్టుగా ఎవరినైనా కొంచెం మేము స్ట్రిక్ట్ గా బిహేవ్ చేసి ఎక్కడైనా, అంటే ఫోర్స్ మనకి చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరికి లోకల్స్ ఎవరు ఏంటి అనేది అంత ఐడియా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో దానివల్ల కొంచెం స్ట్రిక్ట్ గా ఎక్కువ అనిపించి ఉండొచ్చు. బట్ మనం చాలా వరకు వెహికల్ మూవ్మెంట్ ఇదంతా కంట్రోల్ చేయడం వల్ల లోపల మనకు చాలా ఫ్రీగా ఉండింది. సో ఈ ప్రోగ్రామ్ కి మీరందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఎక్కడైనా చిన్న విషయం మా పోలీస్ వాళ్ళ వల్ల కానీ, మన జిల్లా వాళ్ళ వల్ల కానీ, బయట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన పోలీస్ ఫోర్స్ వల్ల కానీ ఎట్లాంటి ఇబ్బంది అయినా కలిగి ఉంటే వాళ్ళందరి తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అది వేరే రకంగా తీసుకోవద్దు, అది మా డ్యూటీలో భాగం మాత్రమే. సో ఈ ప్రోగ్రామ్ కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. Thank you so much.
You, because me services అనేవి it is not comparable to anyone. Dargah committee వాళ్ళు ఎప్పుడు కూడా నిరంతరం వాళ్ళు ఎప్పుడు సేవలు అందిస్తూనే ఉన్నారు భక్తులకి. రెవెన్యూ వాళ్ళు అంటే మీకు తెలుసు, ల్యాండ్ సమస్యలతో పాటు అన్ని సమస్యల్లో మేము ఉంటాం, పాల్గొంటాం, అన్ని కోఆర్డినేషన్ చేస్తాం. బట్ ఈ రెండు departments and none other less fisheries కానీ, టూరిజం కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. నేను ఏమనుకున్నా అంటే లాస్ట్ వన్ వీక్ నాకు నిద్ర ఉండదేమో, అన్ని ఫోన్స్ వస్తాయి, ఇక్కడ చెత్త ఉందని, ఇది ఉందని, అది ఉందని. ఒక్క కంప్లైంట్స్ లేకుండా I think మరి ప్రీవియస్ గా ఎలా చేశారో తెలియదు కానీ this time it has been very very successful. Thanks to all. आप सबको बहुत बहुत मुबारक है कि आपने आज मुझे और मेरे परिवार लोगों के लिए इतनी दुआ दिए थी. यहाँ पे आई थी मैं अब भगवान की कृपा लेने के लिए और मैंने कुछ रोटियां भी मैंने एक्सचेंज किया था. देखते हैं कि अगले साल आऊंगी कि नहीं. मुझे तो पूरी उम्मीद है कि मैं वापस जरूर आऊंगी क्योंकि मेरी मम्मी को बहुत पसंद आया था. आज हमारे जो डेप्यूटी मेयर थे, उनके फैमिली के साथ आई थी. उन्होंने बहुत अच्छे से दिखाया कि उनकी स्टोरी के बारे में बताया कि बाराशाही दरगाह क्या होता है, उसकी उनकी क्या खासियत है, सब कुछ बहुत अच्छा लगा. और जितने भी డిపార్ట్మెంట్స్, ఎవరైతే డిపార్ట్మెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు, భక్తులకు కానీ డిపార్ట్మెంట్ వైజ్ ఒక్క రిమార్క్ లేకుండా, కలెక్టర్ గారు కూడా విజయవాడ వెళ్ళినా సరే, జేసీ గారు విజయవాడ వెళ్ళినా సరే, ఎవరికి ఒక్క ఫోన్ కాల్ కూడా మాకు ఎవరికి రాకుండా చేశారంటే it is all only because of all the line departments. Thank you so much. Passes దగ్గర కూడా అందరు కాంప్రమైజ్ అయ్యారు. లెటర్స్ లో 20, 30 అడిగారు, కానీ we have reduce because Sindhu Priya was there, no, we're not giving అన్నట్టు అవి రెడ్యూస్ చేసుకుని వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయ్యి ఎవరికి ఇబ్బందులు కలగకుండా. And today mega parent meeting ఉన్నా సరే అవి కూడా భక్తులకి ఇబ్బంది లేకుండా జరిగిందంటే it's only because of all departments. నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన మన మినిస్టర్ గారికి అండ్ ఓవరాల్ కోఆర్డినేషన్ ఇచ్చినందుకు మన ఆనరబుల్ రూరల్ ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలానే ఇంకా రెట్టింపు ఆనందంతో, రెట్టింపు ఉత్సాహంతో, ఇంకా 20 లక్షలు కాదు 50 లక్షల మంది వచ్చినా సరే మన నెల్లూరు ఇంకా ఆల్ ఓవర్ the world ప్రజలు రావాలి, ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, ఆ దేవుడు అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ప్రాస్పరస్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ రొట్టెల పండుగ కార్యక్రమం గత 5-6 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాం. అయితే ప్రతి సంవత్సరం కూడా పోయిన సంవత్సరం చేసిన దానికన్నా ఇంకా మెండుగా చేయాలా, వచ్చే లక్షల మంది భక్తులకి ఎక్కడా ఇబ్బంది ఉండకూడదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి కానీ నెల్లూరు జిల్లాకు కానీ ఇంకా మంచి పేరు వచ్చే విధంగా ఈ రొట్టెల పండుగ చేయాలా అనే ఒక మంచి సంకల్పంతో మొట్టమొదటిగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ అజీజ్ అన్న దగ్గరికి కూర్చొని మాట్లాడి దీనికి సంబంధించిన ప్లాన్ అంతా కూడా చేసుకుని ఎలా చేయాలా, ఎలా చేస్తే బాగుంటుంది, పోయిన సంవత్సరం ఎలా చేసాం, పోయిన సంవత్సరం చేసిన దాంట్లో ఏమి లోటుపాట్లు ఉన్నాయి, ఇంకా కూడా ఈ తడవ ఎంత మెరుగ్గా చేయాలా అనే దాని మీద అజీజ్ గారు కానీ, ఈద్గా కమిటీ కానీ, ఇంకా ముస్లిం మత పెద్దలు కానీ, నాయకులు కానీ అందరితో సమన్వయం చేసుకుని
సయ్యద్ సమీ హుసేన్ గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం.
సమన్వయం చేసుకుని ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అందరం కలిసి కూడా చేశాం. ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా నాకు తెలిసిన మేరకు ఎక్కడెక్కడ చిన్న చిన్న పొరపాట్లు, ఒక పెద్ద కార్యక్రమం ఒక 20-25 లక్షల మంది వచ్చినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి. కానీ అన్ని విషయాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా అన్ని డిపార్ట్మెంట్ల శాఖల అధికారులు, దర్గా కమిటీ, అదేవిధంగా గత 15-20 రోజుల నుంచి కూడా అటు అబ్దుల్ అజీజ్ గారు కానీ, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ, మంత్రి నారాయణ గారు ఎప్పటికప్పుడు ఒకవేళ ప్రతిరోజు దర్గాకు వస్తేనే చేసినట్టు కాదండి, దీనికి సంబంధించి ఎవ్రీ డే ప్రతిరోజు కూడా దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటూ ఎక్కడా ఇబ్బంది ఉండకూడదు, ఇంకా ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కల్లా కూడా ఇంకా బాగుండాలా అనే ఉద్దేశంతో అందరూ కష్టపడి చేశాం.
ధన్యవాదాలు. ఇప్పుడు
ఒక రాష్ట్ర పండగ.
ప్రస్తుతం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో మత కలహాలు, మత విద్వేషాలు, ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క బారాషహీద్ దర్గా మతాలకి కులాలకి అతీతంగా ఇక్కడ లక్షలాది మంది ఒక జిల్లా నుంచి కాదు, మన రాష్ట్రం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి, మరి కొంతమంది ఇతర దేశాల నుంచి కానీ ఇక్కడికి వస్తారు. దీని పవిత్రత, దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరి పైన ఉంది. మరి ఈనాటి రొట్టెల పండగ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి మనకు సహకరించింది. ఇదే పోయిన సంవత్సరం వర్షం, అనేక మంది భక్తులు ఇబ్బంది పడిన పరిస్థితి. ఈరోజు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ రొట్టెల పండగ మనం ముగింపు చేసుకుంటున్నాం. ముగింపు టెక్నికల్ గా చేసుకుంటున్నాం. 6వ తారీఖు స్టార్ట్ అయింది, 10వ తారీఖు ముగింపు అని. కానీ రేపు ఎల్లుండి సోమవారం దాకా, రేపు శనివారం ఆదివారం ఇప్పుడు ఎంతమంది జనాలు వచ్చారో దానికి రెట్టింపు వస్తారు. మన పని ఆ లాస్ట్ డే ఇక్కడ కంప్లీట్ ఉండే చెత్తని గాని తీసి పంపించేదాకా మన బాధ్యత. ఇట బారాషహీద్ దర్గా కమిటీ కావచ్చు, అలాగనే మున్సిపల్ శాఖ కావచ్చు, పోలీస్ కావచ్చు, రేపు సండే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. లోకల్స్ అందరు కానీ, స్థానికంగా ఉండే వాళ్ళందరూ కానీ వీకెండ్ కాబట్టి మీకు ఎక్కువ మంది వస్తారు. అక్కడ ఏమి పని, అక్కడ ఏమి కనిపించలేదంటే వాళ్ళ పని బ్రహ్మాండంగా చేసినట్టు. ఈరోజు కమిషనర్ గారికి, హెల్త్ ఆఫీసర్ గారికి, వాళ్ళ సిబ్బంది మొత్తానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నగర డిప్యూటీ మేయర్ తాసిన్ ఇంతియాజ్.
ఫైర్ డిపార్ట్మెంట్, అలాగనే ఇరిగేషన్ వాళ్ళు, అలాగనే ఆర్ఎన్బి వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అనేక ఎన్జిఓస్, రెడ్ క్రాస్, మిగతా నెల్లూరులో ఉండే హాస్పిటల్స్ అనేక మంది వాళ్ళు వచ్చి ఇక్కడ హెల్త్ క్యాంప్స్ పెట్టడం, నిజంగా ఇదన్నీ ఒక ఓనర్షిప్ తీసుకోవడం. మన పండగ, చాలా మంది వస్తారు, మనం సేవ చేయాలి అనే ఒక ఆలోచన.
ఎవరైతే కష్టపడారో మీ అందరి కష్టం వృధా పోదు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ మీకు దీవెనలు ఇచ్చే వాళ్లే. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఇంటికి పోవాలని గాని మనం అందరం గాని ఆ భగవంతుణ్ణి కోరుకోవాలి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, అయిపోయిందిలే రాత్రి బయలుదేరేద్దాం అనుకొని వెళ్తారు. హైవేస్ పైన ఆటోల్లో దాన్ని గాని ఒకసారి పోలీసు వాళ్ళు చూడాలి. ఈ ఆటోలు తీసుకొని ఘాట్ రోడ్లలో పోయేవాళ్ళు వీళ్ళందరూ కొన్ని చూసుకుంటే బాగుంటది. ఎందుకంటే వాళ్ళని గాని ఈ మధ్య కాలంలో ఎక్కడైనా చిన్న సమస్య వచ్చినా నేషనల్ న్యూస్ అయిపోతుంది ఇటువంటి పండగల దగ్గర ఇవన్నీ. దీన్ని గాని ఆ సోమవారం దాకా ఇంకొద్దిగా జాగ్రత్తగా అయిపోయింది అనుకోకుండా సోమవారం దాకా I believe police బయట బయట జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ ఉండేవాళ్ళమ్మా, ఇక్కడ ఉండే వాళ్ళని మనం సండే చాలా విజిలెంట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. సో మీ అందరికీ మరోసారి ఈ రొట్టెల పండగ ఇంత ఘనంగా చేసిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎవర ఏదైనా డిపార్ట్మెంట్ పేరు మర్చిపోయి ఉంటే క్షమించండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను, మీరు చేసిన సేవలు అమోఘం, మీరు చేసిన సేవలు మీ ఆ భగవంతుడు మీ అందరికీ మేలు చేస్తాడని తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు డిఎస్పి సుధీర్ గారు, ఎస్డిపిఓ కావలి గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. అలాగే పోలీస్ స్టేషన్ వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిఐ ఎం నాగేశ్వరమ్మ గారు, డిటిసి నెల్లూరు వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిఐ వెంకటేశ్వరరావు ఎస్పీ వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిఐ భక్తవత్సల రెడ్డి గారు, టీసీ పిసిఆర్ నెల్లూరు వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిఐ గిరిబాబు గారు, కావలి కళ్యాణ్ రాజు గారు, రేంజ్ విఆర్ వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిఐ రామకృష్ణ గారు, నార్త్ ట్రాఫిక్ పిఎస్ వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిఐ వెంకటరెడ్డి గారు, సౌత్ ట్రాఫిక్ కనకాద్రి గారు వేదిక మీద రావాల్సి కోరుతూ ఉన్నాం.
సిఐ అన్వర్ బాషా గారు, రేంజ్ విఆర్, వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిఐ మంగారావు గారు, గూడూరు సర్కిల్, వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిఐ వెంకటేశ్వరరావు, కందుకూరు సర్కిల్, వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిఐ వెంకటేశ్వర్లు గారు, సైబర్ వింగ్, వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. CI Lakshmanarao, Lakshman, SC ST cell 1, వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. CI YV Somaiah, range VR, వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సిహెచ్ సీతారామయ్య గారు, సిసిఎస్, వేదిక మీద రావాల్సి కోరుతున్నాం.